యమదూత భూలోకం అనే కథ విందాం ఇప్పుడు. యమధర్మరాజు ఒక యమదూతను భూలోకానికి వెళ్ళి ప్రాణాన్ని తీసుకురమ్మనమని పంపుతాడు. భూలోకానికి వచ్చాడు ఆ దూత. ఒక ఆవిడ అప్పుడే బిడ్డను ప్రసవించింది. అంతకుముందు వారమే ఆమె భర్త చనిపోయాడు. ఆ తల్లిని కూడా చంపేస్తే ఆ బిడ్డ నేను చూసేదెవరా అని చెప్పి యమదూత జాలిపడి ప్రాణం తీయకుండానే మళ్ళీ వెళ్ళిపోతాడు. అదే విషయాన్ని యమధర్మరాజుకు చెప్పగా, దేవరహస్యం తెలియక నువ్వు ఇలాంటి పని చేసావు, నా ఆజ్ఞను ఉల్లంఘించావు, నువ్వు నీ రూపం మారిపోయి భూలోకానికి వెళ్ళి దేవరహస్యం అర్థమయ్యేంత వరకు నువ్వు భూలోకంలోనే ఉండు అంటూ శాపమిస్తాడు యమధర్మరాజు. యమదూత పూర్తిగా నల్లగా మారిపోతుంది. అలాగ ఒక చోట మూలుగుతుండగా అక్కడికి ఒక దర్జీవాడు, అంటే కుట్టు మిషన్ వాడు, కుట్టేవాడు వచ్చి జాలిపడి అతడిని ఇంటికి తీసుకెళ్తాడు. తన ఇంటి ముందు ఆవరణలో అతను కుట్టు మిషన్ పెట్టుకొని బట్టలు కుడుతూ జీవనంగా సాగిస్తుంటాడు కదా. యమదూతను తీసుకువెళ్ళి కూర్చోబెట్టి తన భార్యను పిలిచి ఈయనకి అన్నం పెట్టమని అంటాడు ఆ దర్జీవాడు. తానే తాగడానికి గంజి లేదు కానీ అతిథికి విందు భోజనమా అంటూ ఎక్కిరిస్తుంది భార్య. యమదూత అక్కడి నుండి వెళ్ళిపోతుండగా మళ్ళీ ఆమె పిలిచి జాలిపడి, సరే లోపలికి రా, వచ్చి భోంచేయి అంటుంది. అప్పుడు యమదూత మొదటిసారి నవ్వుతాడు. అతడి శరీరంలో కొంత భాగము ఆయన నవ్వగానే బంగారు వర్ణంగా మారిపోతుంది. ఆ దర్జీ, నువ్వు నా దగ్గరే ఉండిపోరాదు, నువ్వు నాకు సాయంగా ఉండు అంటూ కోరుతాడు. ఇలా 5 ఏళ్ళు గడిచాక ఒక స్థితిమంతురాలైన ఒక స్త్రీ ఇద్దరు పిల్లలతో దర్జీవాడు కుట్టుమిషన్ వాడి దగ్గరికి వస్తుంది. ఆ ఇద్దరి పిల్లల్లో ఒకడు అవిటివాడు, కాలు ఉండదన్నమాట. కొన్ని బట్టలు ఇస్తూ ఆ పిల్లాడికి ప్రత్యేకంగా చాలా ఖరీదైన దుస్తులు కుట్టించమని చెప్పి అక్కడ బట్టలు పెట్టి వెళ్తుంది. అప్పుడు నవ్వుతాడు రెండోసారి యమదూత. మళ్ళీ శరీరం బంగారం రంగులోకి మారిపోతుంది. మరొక 10 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు యమదూత బట్టలు కుట్టడం కూడా నేర్చుకున్నాడు. అప్పుడు ఓ ఐశ్వర్యవంతుడైన వ్యక్తి కారులో వచ్చి చాలా విలువ చేసే బట్టను ఇస్తూ తనకు 20 ఏళ్ళైనా కూడా చినిగిపోకుండా ఉండేటట్టుగా ఒక సూటు కుట్టమని చెప్పి, అది 3 రోజుల్లో కుట్టమని చెప్పి, నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పి వెళ్ళిపోతాడు. యమదూత 2 రోజులు అది కుట్టకుండానే జాప్యం చేసేస్తాడు. మూడో రోజు ఒక దిండు కవరు మరియు దుప్పటిలా కుట్టేస్తాడు ఆ ఖరీదైన బట్టని. అది చూసిన ఆ దర్జీవాడు, అయ్యో ఎంత పని చేశావు, ఇప్పుడు అతను వచ్చి అడిగితే నేనేం చెప్పాలి అంటూ భయపడతాడు యజమాని.
అలాగా అంటూ ఉండగానే ఆయన కారు డ్రైవర్ వచ్చి, అయ్యా మా యజమాని చనిపోయారు, ఆయనకు ఒక దిండు కవరు దుప్పటి కుట్టివ్వమని చెప్పి ఆ దిండు కవరు కుట్టిన అది పట్టుకొని వెళ్తాడనమాట. అప్పుడు మూడోసారి నవ్వుతాడు యమదూత. అప్పుడు పూర్తిగా వర్ణ బంగారం రంగులోకి మారిపోతాడు. అలాగ మారుతూ ఉంటే, అయ్యా మీరు ఇప్పటికీ నా దగ్గరికి వచ్చిన తర్వాత 3 సార్లే నవ్వారు. మీరు నవ్విన ప్రతిసారి మీ శరీర రంగు బంగారంలా మారిపోతుంది, ఇదేం విచిత్రం అని చెప్పి అడుగుతాడు ఆ యమదూతని. జరిగిన విషయం మొత్తం చెప్తాడు అతను. ఎవరు? యమదూత. మొదటిసారి నవ్వినప్పుడు మీ భార్య అన్నం లేదు పొమ్మంది కదా, అప్పుడు ఆమె నా కంటికి దరిద్ర దేవతలా కనిపించింది. తనే భోజనము పిలిచి మరీ పెట్టినప్పుడు ఆమె మహాలక్ష్మి రూపంలా నాకు కనిపించింది. పిల్లవాడి తల్లి ప్రాణాలను తీయమని యమధర్మరాజు చెప్పినప్పుడు నేను ఆలోచించి వదిలేశాను. కానీ అతనికి ఆమె కంటే ఎక్కువగా ప్రేమించే తల్లి అతని అంగవైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా తన బిడ్డతో సమానంగా చూసే వ్యక్తికి దగ్గర చేశాడు. అప్పుడు అర్థమైంది, దేవుడు ఒకటి దూరం చేస్తే ఇంకొకటి దగ్గర చేస్తాడని. మూడోసారి నేను నవ్వినప్పుడు అతడు 3 రోజుల్లో చనిపోతాడని నాకు తెలుసు, అందుకే అలా కుట్టాను. కానీ అతను 20 ఏళ్ల వరకు చినిగిపోనంతగా ఒక సూటు కుట్టమని అన్నప్పుడు, మనం శాశ్వతం కాదు, ఏ క్షణాన ఎవరు పోతామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. కానీ నమ్మకంగా ఆయన 20 ఏళ్ల వరకు నాకు బట్ట అలాగ ఉండాలని చెప్పి కోరుకున్నాడు చూడు. అప్పుడు నాకు మూడోసారి నవ్వొచ్చింది. ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు, కానీ డబ్బును ఎక్కువగా పోగు చేస్తూ ఉంటారు ఈ జనం, అక్రమంగా సంపాదించేస్తూ కూర్చుంటారు, ఆశతో బతికేస్తూ ఉంటారు, దేవరహస్యంని అస్సలు తెలుసుకోరు. నాకు ఇప్పటికీ తెలిసింది దేవరహస్యం ఏంటో అని చెప్పి పూర్తిగా బంగారంగా మారిపోయిన ఆ యమదూత యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోతాడు. చూసారా, ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా మనకి తెలియదు. ఉన్న క్షణమే మనము ఆనందంగా, సుఖంగా, ధర్మంగా, న్యాయంగా ఉండాలని చెప్పి ఈ కథ మనకి తెలియజేస్తుంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?